హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఇవాళ టాపిక్లోకి వెళ్తే నేను ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి గెస్ట్గా పిలిస్తే వెళ్ళటం జరిగింది. అప్పుడు అక్కడ జరిగిన సంఘటనలు, నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు నూట డెబ్భై రెండు మంది ఉంటే ఈసారి ట్రిప్పులో నూట ఎనభై తొమ్మిది మంది చేరారు, ఇంకా పెరిగారు. ఎందుకని ఇలా జరుగుతోంది అని చెప్పి అక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళని, మీరు మొన్న ట్రిప్లో లేరు కదండి, చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు, మీరు బాగున్నారు, ఎందుకు ఇట్లా వచ్చారు, మీ పనులు మీరు చేసుకోగలరంటే, కోడలు పెట్టే హింసలు, కోడలు పెట్టే మాటలు భరించలేకపోతున్నాం అమ్మా అన్నారు. మా చిన్నప్పుడు మా బామ్మగారు చెప్తుండేవారు, అత్తగారు మంచిదైతే కోడలు గయ్యాళి, కోడలు గయ్యాళిదైతే అత్తగారు మంచిదే వస్తుంది అని చెప్తూ ఉండేవాళ్ళు. అలాగే ఇక్కడ వీళ్ళ సంఘటనలో జరిగింది ఏంటో తెలుసా అండి, చాలా చిన్న చిన్న విషయాలు పెద్దవాళ్ళని చాలా బాధలు పెడుతున్నాయి. ఎంత దాకా తీసుకెళ్తున్నాయి ఆ బాధలు అంటే, వాళ్ళు ఇల్లు వదిలేసి వెళ్ళిపోదామా లేదా ఏం చేసుకుందాం మనం అనే గత్యంతరం లేని పరిస్థితుల్లో కొన్ని కొన్ని పెద్దవాళ్ళు గడుపుతున్నారేమో అనిపిస్తుంది నాకు. నిజంగా అండి, చాలా మంది విషయాల్లో కోడళ్ళు పెడుతున్న టార్చర్ ఎలా ఉందంటే, మా మామగారు సంపాదించిన ఆస్తి నువ్వు దుబారాగా ఎలా ఖర్చు పెడతావు, నీ చెల్లెళ్ళకి పెట్టాలి అంటే నువ్వు పట్టు చీరలు ఎందుకు పెట్టాలి, మామూలు చీరలు కొంటే ఏమైపోతావు, మీరు నోములు ఎందుకు చేసుకోవాలి అని ఒక కోడలు అడుగుతుందిట. ఆవిడేదో లక్ష పసుపు కొమ్ములు నోము చేసుకుంటుంటే మా ఆస్తి అంతా లక్ష రూపాయలు రెండు లక్షలు అవుతుంది ఆ నోముకి, పెద్ద నోమది, మా ఆస్తులన్నీ ఇలా తగలబెట్టేస్తే రేపు మేము ఏం తినాలి అని అడుగుతోంది కోడలు వచ్చి అత్తగారిని. మామగారులు అత్తగారులు అత్తగారులు కోడళ్ళు వచ్చిన తర్వాత ఏ ఖర్చులు పెట్టకూడదు అని చెప్పి కండిషన్స్ పెడుతున్నారట. సరే, వాళ్ళ హస్బెండ్ సంపాదించింది వీళ్ళు దుబారాగా ఖర్చు పెట్టు, లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇచ్చుకునో ఏదైనా చేస్తున్నారనుకోండి, ఒక అర్థం ఉంది. టీచర్స్గా రిటైర్ అయిపోయి ప్రశాంతమైన జీవితం గడపాలనుకున్న వాళ్ళకి గయ్యాళి కోడళ్ళు వచ్చి మాకు ఇలాంటి పరిస్థితుల మాకు ఇట్లా దేవుడు మాకు ఈ శిక్ష ఎందుకు వేశాడు అని చెప్పి వాళ్ళు చాలా బాధలు పడి ఇబ్బందులు పడుతున్న సంఘటనలు జరుగుతున్నాయి. అదేంటండి, కోడలు వస్తే మామగారు సంపాదించిన ఆస్తి అంతా ఇచ్చేసేయని ముందే అంటే, అసలు ఇప్పుడు వచ్చిన ఆడపిల్లలు పదేళ్ళు ఉంటున్నారు, పదిహేను ఏళ్ళు ఉంటున్నారు, నాలుగేళ్ళు ఉంటున్నారు, మూడేళ్ళకే వెళ్ళిపోతున్నారు. ఈ ఆస్తుపాస్తులు మూటలన్నీ సర్దుకుని వెళ్ళిపోతే రేపు వీళ్ళ ముగ్గురు రోడ్డు మీద పడితే, కొడుకు తల్లి తండ్రి కలిసి అత్తగారు మామగారు మొగుడు రోడ్ల మీద పడితే అప్పుడు వాళ్ళ వాళ్ళని చేరదీసేవాళ్ళు ఎవరండి? ఈవిడ చెల్లెలకి ఏం పెట్టాలో ఇంటికి వచ్చిన కోడలు ఎలా డిసైడ్ చేస్తుంది చెప్పండి? వ్రత నోములు వ్రతాలు చేసుకోవడానికి కూడా కోడల పర్మిషన్ కావాలా?
ఏంటిది? ఎక్కడికి పోతున్నాం మనం? ఇంకో కోడలేమో నీ కొడుకు పెళ్ళైన తర్వాత వెయిట్ పెరిగాడు, మందు అలవాటు చేసుకున్నాడు, ఆ రెండు నువ్వే మానిపించుకో, పెళ్ళైన ఐదేళ్ల తర్వాత నువ్వే మానిపించుకో, నువ్వు మానిపించుకున్నప్పుడే నేను ఇంటికి వస్తానని మనవరాళ్ళని కొడుకుని తల్లి మీద వదిలేసి వెళ్ళిపోయింది. పెద్ద పెద్ద స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్న పిల్లలు, పెద్ద పెద్దగా పది మందికి సలహా ఇవ్వాల్సిన పొజిషన్లో ఉన్న పిల్లలే ఈ పనులు చేస్తున్నారు. ఇక్కడ చూసిన సంఘటనలు చూస్తుంటే మగ పిల్లల్ని కన్నా తల్లులకే ఎక్కువ ప్రాబ్లమ్స్, ఎక్కువ ఇబ్బందులు ఎక్కువగా ఉన్నట్టు అనిపించినాయండి నాకైతే ఖచ్చితంగా. అది చూసి వచ్చిన తర్వాత నాకు భయం ఇంకా పెరిగింది. నాకు కూడా ఇద్దరు కొడుకులు, నేను ఏదన్నా దుబారాగా ఖర్చు పెడితే ఏంటి మా మామగారు సంపాదించింది ఏం చేసావు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావని. దీనికి చిన్న ఎగ్జాంపుల్ నేను కూడా చెప్తాను. ఎందుకంటే కోడళ్ళ గురించి మాట్లాడినప్పుడు నేను కూడా నా నా విషయంలో జరిగిన అనుభవం చెప్పాలి కదా. నేను కూడా పెళ్ళైన తర్వాత మా అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్తగారు అక్కా చెల్లెళ్ళు ఏడుగురు, ఏడుగురు దాన ధర్మాలు చేయడంలో చాలా గొప్పవాళ్ళు. ఎవరికన్నా బాధ కలుగుతోంది అంటే వాళ్ళు ఒంటి మీద ఉన్న బట్టలు కూడా ఇచ్చేస్తారు వాళ్ళు. అంత దాన ధర్మాలు చేయటంలో గొప్ప అన్నమాట. మా అత్తగారికి మా మామగారు పెద్ద ఆఫీసరు, మా హస్బెండు ఇంట్లో బాగా డబ్బున్న ఫ్యామిలీ. ఈవిడికి బీరువాలో చూస్తే మూడు చీరలే ఉండేవి. నేను అనుకున్నాను ఏంటి ఈవిడ మూడు చీరలతోనే ఇలా ఉన్నారు, ఏంటి పరిస్థితి అని అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని. నెల రాగానే ఎవరో వచ్చేవాడు, వాడికి బియ్యం బస్తా ఇచ్చేవాళ్ళు, వీడికి సరుకులు ఇచ్చేవాళ్ళు. ఇంట్లో ఫర్నిచర్ చేస్తే ఒక లారీ టేక్స్ టేకు మిగిలితే రే నువ్వు తీసుకెళ్ళిపో, మేస్త్రికి నువ్వు తీసుకెళ్ళిపో, నువ్వు ఏమైనా చేయించుకో, తలుపులు చేయించుకో, ఇల్లు లేదన్నావు కదా, ఇలా చెప్తుంటే నేను అనుకున్నాను అప్పుడు చిన్నతనంలో నాకు ఇరవై ఒక్క ఏళ్ళకి, ఏంటి వీళ్ళు ఇంత ఖర్చు పెడుతున్నారు, ఇలా చేస్తున్నారు, కుటుంబం ఎలా ముందుకెళ్తుంది, ఇంత దుబారా చేస్తున్నారు. కొడుకులకేమో కబోర్లో యాభై రూపాయలు పెట్టేవాళ్ళు రోజువారీ ఖర్చుకి, అదే ఎవరన్నా రాగానే ఐదు వేలు పదివేలు ఇట్లా దాన ధర్మాలు చేస్తున్నారు. కొడుకులేమో యాభై రూపాయలు జోబులో పెట్టుకుని చక్కగా వెళ్ళిపోయేవాళ్ళు, అమ్మ చెప్పినట్టు ఆఫీసులకి వెళ్ళి బుద్ధిగా పనిచేస్తున్న ఇళ్ళకి వచ్చేవాళ్ళు. ఏంటా అని ఆలోచిస్తూ ఉండేదాన్ని, చిన్న వయసు కదా. ఇప్పుడు కోడళ్ళు అయితే డైరెక్ట్ అటాక్ చేయటం, నువ్వు మా మామగారు సంపాదించింది ఏం చేసావు, మా అత్తగారు నువ్వు నువ్వు రిటైర్ అయిన ఫంక్షన్ ఏం చేస్తున్నావు, నువ్వు రిటైర్ అయిపోతే వచ్చిన డబ్బులు ఏం చేసావు అత్తయ్య, నీ బంగారం ఎంత, నీ ఆస్తి ఎంత, నువ్వేంటి ఇప్పటిదాకా లెక్క చెప్పు అని వియ్యపురాలు కూతుర్లు అందరు కలిసి దౌర్జన్యాలు చేసి ఇంటి మీదకి వచ్చి అడుగుతున్నారు. నా విషయంలో కూడా నేను అలాగే ఆలోచించాను. సరే ఈవిడొక్కతే ఇలా ఉందా, తక్కిన ఏడుగురు వస్తుంటారు కదా, వాళ్ళని కూడా చూస్తే వాళ్ళు అలా కాదు. మా అత్తగారిని చిన్నమ్మాయి అనేవాడు, చిన్నమ్మాయి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారే, నేను మొన్న వెళ్ళి ఇచ్చేసి వచ్చాను బియ్యం బస్తా, పోతే పోనీ అంతకైతే పది రోజులు మనం తినకుండా ఉంటాం, ఇప్పుడు ఏం పోయింది చెప్పు వాళ్ళకంటే అని చెప్పి చెప్తూ ఉండేవాడు. ఓ ఇదేదో తేడా ఫ్యామిలీలా ఉంది, మనకెందుకు వచ్చింది, మనకంత ఊహ లేదు జ్ఞానం లేదని మెదలకుండా కూర్చునేదాన్ని. ఆవిడ చనిపోయిన తర్వాత ఒక్కొక్కళ్ళు వచ్చి మీ అత్తగారు మమ్మల్ని చదివించింది, మీ అత్తగారు నాకు పెళ్లి చేసింది, మీ అత్తగారు నాకు కాపురం నిలబెట్టింది, మీ అత్తగారు నాకు పురుడు పోసింది, మీ అత్తగారు శ్రీమంతం చేసింది. ఈ రకంగా ఫీజుకి హాస్పిటల్ ఫీజు గవర్నమెంట్ హాస్పిటల్ వద్దు, బిడ్డ అడ్డం తిరిగితే ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టి పురుడు చేసిందమ్మా అంటుంటే నాకు మైండ్ పోయింది. ఇన్నాళ్ళు ఈవిడ చేసిన పనులన్నీ ఇవా, ఇలాంటివా? మా నాన్నగారి దగ్గరికి వస్తే ఎవరన్నా ఈ ఒడ్లు పండేవి పొలాలు కాబట్టి రైతులు కాబట్టి బియ్య బస్తాలు ఇవ్వ, పిల్లల పెళ్ళిళ్ళు అయితే మంగళసూత్రాలు కొనివ్వ, మా బామ్మగారు నాన్నగారు అలా చేస్తుంటారు. మా అత్తగారి దగ్గరికి వచ్చేసరికి చాలా డిఫరెంట్గా చేస్తూ ఉండేది. మా ఆడపడుచు అప్పుడప్పుడు అనేది, వదిన ఈ సీజన్లో చీరలు కుట్టించని వెళ్ళొచ్చే లోపల మొత్తం అవజేసేస్తుంది అమ్మ, నా ఒంటి మీద చీరలు కూడా లేకుండా చెప్పులు కూడా లేకుండా దానం చేస్తుంది. చెప్పులు లేకుండా కాలేజీకి వెళ్ళిన సిచ్యువేషన్స్ కూడా చాలా ఉన్నాయి మా ఇంట్లో అని చెప్పేది మా ఆడపడుచు. ఏంటి ఇంత డబ్బు ఉన్న వాళ్ళు చెప్పులు లేకుండా స్కూల్కి వెళ్ళడం ఏంటంటే, పనమ్మ ఇస్త్రీ బట్టలు తెచ్చింది, దానికి ఏదో గాజు ముక్క గుచ్చుకుందట, నీ చెప్పులు ఇచ్చేసాను అని చెప్పేది. ఇదివరకు రోజుల్లో ఇప్పుడు రోజుల్లాగా ఇరవై జతలు పది జతలు పిల్లలు ఎవరు కొనుక్కుని పెట్టుకునేవాళ్ళు కాదు కదా, కూతురు తీసుకెళ్ళి ఇచ్చేసేది ఆవిడ. ఇలాంటి దాన ధర్మాలు చేసేవాళ్ళు. కానీ అందరూ నవ్వుతూ జోక్గా తీసుకున్నామే కానీ ఇవాళ అదే మాటలు కోడళ్ళు విసురుగా అంటుంటే సీరియస్ అయిపోయి ఓల్డ్ ఏజ్ హోమ్లకు వచ్చేసేదాకా వచ్చేస్తున్నాయండి. కనీసం కోడళ్ళు మారాలండి. ఇలాంటి అత్తగారిని టార్చర్ పెట్టకుండా ఒక మనిషి మన ఇంట్లో పెద్దవాళ్ళు కనిపెట్టుకుని ఉండేవాళ్ళు లేకపోతే ఇరవై వేల రూపాయలు ఇచ్చి పని మనుషుల్ని పెట్టుకుని వాళ్ళని మన ఇళ్లల్లో పెట్టుకుని వాళ్ళని మేపి వాళ్ళ చేత మన పిల్లలకి డైపర్లు మార్పించడం, లేకపోతే వాళ్ళ చేత మన పిల్లలకి తిండ్లు పెట్టించడం, వాళ్ళని చూసేవాళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతుంది. అదే పెద్దవాళ్ళు మన ఇంట్లో ఉంటే పిల్లలకి ఎలా తప్పు ఒప్పులు నేర్పించడం, బాధ్యతలు నేర్పించడం, కథలు చెప్పడం ఇలాంటివన్నీ ఉంటాయి. కనుక మగపిల్లల తల్లులు ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు. వచ్చే కోడళ్ళు కూడా మీ అమ్మగారు ఎలాంటి వాళ్ళు అత్తగారు కూడా అలాంటిదే అనుకోండి. కోడల్ని టార్చర్ పెట్టేవాళ్ళ గురించి అదే సపరేట్ ఎపిసోడు. అత్తగారిని ఇబ్బంది పెట్టి ఓల్డ్ ఏజ్ హోమ్లకి డబ్బున్న వాళ్ళు కూడా వచ్చి అక్కడ తలదాచుకునే పరిస్థితి వచ్చింది. ఇంకో ఆవిడ విచిత్రం, రోజు ఎందుకు అత్తయ్య గంజి పెట్టాలా చీరకి, ఎంత అవుతుంది, నీ చీరలకి ఇస్త్రీ చేయించాలంటే ఇరవై ఐదు రూపాయలు అవుతుంది, నువ్వు ఎందుకని మామూలుగా కట్టుకోలేవంటే, నేను ఆఫీసర్ భార్యని, నా మా నా వారు ఉన్నప్పుడు నా ఇంట్లో పది మంది మనుషులు ఉన్నారు, నువ్వేంటి నాకు చెప్పేది అని అడిగితే కొడుకు రాగానే మీ అమ్మ నన్ను ఎదిరిస్తుంది అలా మాట్లాడుతోందని కొడుకుకి తల్లికి కొడుక్కి పెడుతుంది. ఒక ఇస్త్రీ చీర ఖరీదు ఇరవై ఐదు రూపాయలు రోజు నువ్వు సంపాదన లేదని మెదలకుండా కూర్చోక నీకు ఇస్త్రీ చీర అవసరం అనే స్టేజ్కి కోడళ్ళు వచ్చేస్తున్నారు. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నాం? కనుక మీరు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడే అమ్మ మీ కొడుకు సంపాదన మాకు సంబంధం లేదు, మా సంపాదనతో కూడా నీకు సంబంధం లేదు, మా బతుకులు మేము బతుకుతాం, మీ బతుకులు మీరు బతకండి అని ఎప్పుడైతే అంటారో అప్పుడు అంతా ఫ్యామిలీ అంతా బాగుంటుంది. వచ్చిన రోజే మనం నెత్తికెక్కించుకుని మనం అంతా మన ఇంట్లో విషయాలన్నీ ఆమెకు చెప్పేసి, మా ఆయన సంపాదిస్తే ఎంత వచ్చింది రిటైర్మెంట్కి, నేను ఎంత తీసుకున్నాను, ఎంత దాచాను, ఎట్లా ఖర్చు పెడతానంటే ప్రతిదీ మన లెక్కలు అడిగే స్టేజ్కి వాళ్ళు వస్తున్నారు.
కనుక వాళ్ళకి ఏ విషయాలు తెలియాలో అదే విషయాలు తెలియాలి. హస్బెండ్ మంచివాడు కాదా ముందే చెప్పుకోండి, హస్బెండ్ మంచివాడా ముందే తెలియపరచండి, ఎంత సంపాదిస్తున్నాడో చెప్పండి, దాని వరకే వాళ్ళు మాట్లాడాలి. మామగారు ఆస్తులతో కానీ అత్తగారు ఆస్తులతో కానీ వాళ్ళకి ఎట్లాంటి సంబంధాలు లేవు. ఇలా కూర్చో అలా నుంచో అని చెప్పే హక్కు వచ్చిన కోడళ్ళకి లేదు. మీరు ఏదన్నా మీ కొడుకులకి పంచాలి అనుకున్నప్పుడు మీకు ఇంత వస్తుందని ఆ పెళ్లి రోజే చెప్తే అంతవరకే వాళ్ళు మాట్లాడాలి తప్ప మీరు చీర ఏది కట్టుకోవాలో కూడా డిజైన్ చేసే స్టేజ్కి వెళ్ళి ఈరోజు ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి తలకాయ దాల్చుకునే పరిస్థితి వచ్చింది. కనుక అందరూ కొంచెం దీన్ని దృష్టిలో పెట్టుకుని పెద్దవాళ్ళు దీన్ని ఓల్డ్ ఏజ్ హోమ్ దాకా మీరు రాకుండా ఇంట్లోనే పరిష్కరించుకునేటట్టు చేసుకోండి దయచేసి. ఇలాంటి సంఘటనలు చూస్తే ఆ రోజుల్లో డిస్టర్బెన్స్గా అనిపిస్తూ ఉంటుంది, అమ్మో మన పరిస్థితి ఏంటి రేపు పొద్దున అని. ఓకేనా, బాయ్ అండి.